ఈరోజు chandrababu naidu గారిని హైదరాబాదులో మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, కృష్ణారావు, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, బీఆర్ఎస్ నాయకులు అందరూ కలవడానికి వెళ్తున్నారు.
అదే
అంటే ఉన్నట్టుండి ఒక్కసారిగా chandrababu naidu గారు వీళ్ళందరూ ఎందుకు కలుస్తున్నారంటే పార్టీ మారడానికి అని చెప్పి ఈరోజు ప్రధానమైనటువంటి ఛానల్ ప్రచారం చేస్తుంది. సో ఏదేమైనప్పటికీ అంటే మరి బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అనే దాన్ని పక్కన పెడితే ఇక్కడ తెలుగుదేశం బలపరిచే ఆలోచనలో భాగంగా ఈరోజు ఈ భేటీ జరుగుతుందా అని అనుకోవాలా మనం? ఏంటి మీ అభిప్రాయం? ఇలా వీళ్ళు వెళ్ళి కలవడం వెనక ఏమన్నా అంతరార్థం ఉందంటారా, లేదా క్యాజువల్గా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆయన్ని సగౌరవంగా అంటే మర్యాదపూర్వకంగా కలవడానికి వెళ్ళారంటారా? ఏంటి మీరేమంటారు దీని మీద? మరి మీ అభిప్రాయం ఏంటి అసలు?
అంటే పైకి చెప్పే మాట అదే చెప్తారు, ఏదో గౌరవపూర్వకంగా కలవడానికి వెళ్ళాము ఆయన్ని, చాలా రోజులైంది కదా.
ఏది?
రాజకీయ నాయకులు చెప్పే మాటలు మనకు తెలియందే ఉందండి.
అవును,
అయితే ఊరకే రాజకీయ నాయకుడు అనేటువంటి వాడు ఏ పని చేయడు. మనం గతంలో నుంచి చూసుకుంటే వాళ్ళు వెళ్ళి కలుస్తున్నారు అంటే ఏదో రకమైనటువంటి అంతరార్థమో లేకపోతే వాళ్ళ యొక్క ప్రయోజనం ఉంటే తప్పితే ఊరికే వెళ్ళి ఎవరు కలవరు. ఒకటి. రెండవది, ఇవాళ అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు బ్రహ్మాండమైనటువంటి
ఘన విజయం.
ది ఘన విజయం సాధించి పాలన చేసిన తర్వాత మూడోసారి కూడా ఖచ్చితంగా వచ్చేస్తామని ధీమా ఉన్నప్పుడు out of the blue Congress party అధికారంలోకి రావటం అనేటువంటిది దానికి షాక్ ఇచ్చారు. ఆ తర్వాత పరిణామాల్లో కవిత గారు అరెస్ట్ అవ్వటం, ఎన్నాళ్ళకి బెయిల్ రాకపోవటం అనేటువంటిది వాళ్ళని ఆందోళనలో పడేసింది పార్టీ నాయకులందరినీ. ఎప్పుడైతే చంద్రశేఖరరావు గారు కాస్త రెండు అడుగులు వెనక్కేసి bjpతో కాంప్రమైజ్ అయ్యారన్న తర్వాతే కవిత గారు బయటకు వచ్చారనేటువంటిది నిజమైన అబద్ధమైన సామాన్య ప్రజల్లో ఆ పార్టీ నాయకుల్లో ఉన్నటువంటి మాట, అందరు నమ్ముతున్నటువంటి విషయం.
అభిప్రాయం.
చేసినప్పుడు ఏంటంటే ఆల్రెడీ bjp అనేటువంటిది ఇక్కడ బలంగా ఉండి ప్రతిదానికి సీఎం దగ్గర నుంచి మిగతా పోస్టుల దాకా అక్కడ రెడీగా ఉన్నప్పుడు ఏంటంటే నిజంగా చంద్రశేఖరరావు గారు ఆయన స్వార్థం చూసుకొని ఆయన సెక్యూరిటీ చూసుకొని bjpలో కలిపేస్తే మన యొక్క భవిష్యత్తు ఏంటి అనేటువంటి ఆలోచన సహజంగానే దాంట్లో ఉన్న నాయకులకి వస్తుంది.
అవును,
దాని పరిణామాలే మనం చూసాం. గాంధీ లాంటి వ్యక్తి వెళ్ళి మొన్న ఎంత రాద్ధాంతమైందో మనం కౌశిక్ రెడ్డి గాంధీ గారు చూసాం. ఇలాంటి పరిణామాలు అనేకం జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మునిగిపోయే నావ అనేటువంటిది నిదానంగా వస్తూ ఉంది. కాబట్టి వాళ్ళకున్న ఆల్టర్నేటివ్ ఏంటంటే, ఒకటి ఆంధ్రాలో bjp తెలుగుదేశం కూటమి అనేటువంటిది ఘన విజయం సాధించడం.
కాంగ్రెస్ తర్వాత ఇవాళ అంత బలంగా ఉన్నటువంటి పార్టీ bjp కల కనపడటంతో ఏంటంటే డైరెక్ట్ ఎంట్రీ bjpకి ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఇండైరెక్ట్ ఎంట్రీగా అధికారంలోకి రావడానికి తెలుగుదేశాన్ని వాళ్ళు వేదికగా ఎంచుకుంటున్నారనేటువంటిది మనకు క్లియర్గా కనపడుతుంది.
అంటే ఇక్కడ భవిష్యత్తులో bjp tdp పొత్తు కన్ఫర్మ్ కింద మీరు అంటున్నారు.
ఖచ్చితంగా
అందులో భాగంగానే ఇలా ఈ ఈ డోర్ నుంచి ఎంట్రీ అవుతాను.
బ్యాక్ డోర్ నుంచి ముందే ఖర్చీఫ్ వేసుకున్నామంటే తెలుగుదేశంలో రేపొద్దున ఇది సక్సెస్ అయినప్పుడు మనం ముందు వరుసలో ఉంటాం కదా అనేటువంటిది. అందులో ఇప్పుడు మల్లారెడ్డి లాంటి సీనియర్ పొలిటీషియన్కి ఏంటంటే ఏ దాన్ని ఎట్లా మార్చాలి అనేటువంటిది, ఏ కండువా ఎప్పుడు మార్చుకోవాలనేటువంటిది బాగా తెలిసిన వ్యక్తి. పైగా మిగతా వాళ్ళలాగా మల్లారెడ్డి గారికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇప్పటికీ కూడా chandrababu naidu గారే నా రాజకీయ గురువు, నా రాజకీయ భిక్ష పెట్టింది ఆయనే అని బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అదే మాట చెప్పాడు, అరెస్ట్ అయినప్పుడు అదే చెప్పాడు, తర్వాత ఓడిపోయి ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా అదే మాట, అదే స్టాండ్ మీద ఉన్నాడు.
అరెస్ట్ అయినప్పుడు కూడా మాట్లాడాడు.
కాబట్టి అతనికి ఎంట్రీకి ఇంకా ఈజీ. అదే శ్రీనివాస్ యాదవ్ లాగా నోటికొచ్చినట్టు మాట్లాడేసి తిట్టేసి ఉంటే అది వేరే విషయం. తర్వాత ఆయనే కాకుండా ఇవాళ వాళ్ళ అల్లుడు, తర్వాత Teegala Krishna Reddy is a senior most politician, తెలుగుదేశంలో ఆ స్థాపించినప్పటి నుంచి ఉన్నటువంటి ఒక మూలస్తంభం లాంటి వ్యక్తి. తర్వాత కృష్ణారావు, వీళ్ళందరూ వెళ్ళటం ఏంటంటే ఆ టీ బీఆర్ఎస్లో జరుగుతున్న అంతర్గత సంక్షోభానికి ఇది ఒక పైకి కనిపిస్తున్నటువంటి ఇది మాత్రమే ఇండికేషన్.
ఎస్.
సో డెఫినెట్గా వీళ్ళకి గనక ఎంట్రీ ఉంటే ఇలాంటి వికెట్లు ఇంకా చాలా ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటువంటి అవకాశం కనపడుతోంది. ఎందుకంటే ఇవాళకి కూడా bjpకి మేము వ్యతిరేకంగానే ఉన్నామనేటువంటి మాట బీఆర్ఎస్ వైపు నుంచి అంతకుముందు వినిపించినంత గట్టిగా వినపడట్లేదు.
అంటే ఇటీవల ఆర్టీవీ రవిప్రకాష్ గారు ఒక బ్రేకింగ్ ఇచ్చారు.
బాంబు పేల్చారు, పేల్చి జరిగింది అన్నారు.
అదే
మీరు గమనించండి, అది జరిగిన తర్వాతనే ఈ పరిణామం సంభవించింది. ఎవరికి? కవిత గారికి బెయిల్ రావటం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు bjpని ఒక మాట గట్టిగా KCR గారు కానీ KTR గారు అన్నట్టు మీకు ఎక్కడన్నా రికార్డులు కనపడుతుందా? అంతకుముందు అసలు స్పెషల్ ఫ్లైటే కొనుక్కున్నాడు ఆయన, ఎనభై కోట్లు పెట్టి నేను భారతదేశం అంతా తిరిగి bjpని భూస్థాపితం చేస్తాను అన్న కొద్ది నెలలకే వీళ్ళు భూస్థాపితం అయిపోయారు, అది వేరే విషయం. కానీ ఇవాళ నిజంగా గనక పోరాడి నిలబడగలిగితే బీఆర్ఎస్ ఖచ్చితంగా మళ్ళీ కొంత, ఎందుకంటే వాళ్ళు ఏమీ చేయలేదని మనం చెప్పడానికి లేదు. ఏ ఆకాంక్షలతోటైతే తెలంగాణను తెచ్చుకున్నారో దాంట్లో చాలా వాటిని నెరవేర్చారు. విద్యుత్ కానివ్వండి, పారుదల, నీటి పారుదల కానివ్వండి, చేసినప్పటికీ పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనేది ఒకటి, అహంకారపూరితమైనటువంటి ఆ దొరతనం చేస్తున్నారనేటువంటిది ఒకటి ప్రజల్లోకి బలంగా వెళ్ళింది.
ప్రజల్లో బలంగా వెళ్ళింది. అవును,
తర్వాత ఇప్పుడు మల్లారెడ్డి గారికి మిగతా వాళ్ళకి ఉన్నటువంటి అవకాశం ఏంటంటే, తెలుగుదేశంలోకి మీరు ఎందుకు వెళ్తున్నారని ప్రశ్నించేటువంటి అధికారం కూడా ఎవరికి లేదు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ తలరాతని మార్చినటువంటి party Telugu Desam party, దాన్ని ఎవ్వరు కూడా డిస్ప్యూట్ చేయడానికి లేదు.
Telugu Desam party. అవును,
పట్వారీ పటేల్ వ్యవస్థ వాళ్ళ కాళ్ళ కింద నలిగిపోతున్నటువంటి తెలంగాణ సమాజాన్ని ఇప్పుడు ఆంధ్రాలో కూడా కరణాలు మున్సూబులు ఉన్నా ఇంత దాష్టికాలు లేవు.
పటేల్ పట్వారి వ్యవస్థ.
కానీ ఇక్కడ కాల్మొక్తా బాంచన అన్నట్టే నుంచోవాలి వాళ్ళ దగ్గర. అలాంటి స్థాయి నుంచి అసలు అధికారం మనకి వస్తుంది అనేటువంటి భావన కూడా లేనటువంటి బీసీలను హక్కును చేర్చుకొని, బీసీలు అనేటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ ఉండాలి స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఇంకో దాంట్లోని, వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి ఒక దేవేందర్ గౌడ్ తర్వాత ఈ శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళు అనేక మంది పేర్లు చెప్పుకుంటూ పోతే కొన్ని వందలు ఉంటాయి. ఇవాళ బీఆర్ఎస్ నాయకత్వంలో చూసుకుంటే ఎనభై శాతం వాళ్లే కదా, అక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్లే కదా. ఒక స్టేజ్లో chandrababu naidu గారికి అలిపిరిలో బాంబు బ్లాస్ట్ అయితే ఆల్టర్నేటివ్ ఎవరు అంటే దేవేందర్ గౌడ్ అనే అన్నారు ఆ రోజున. సో ఆ స్థాయికి బీసీలను తీసుకెళ్ళినటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ
అంటే ఒక ఒక లెక్క ప్రకారం అండి, తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు బీసీల రాజకీయాల్లో అప్పుడు ఉన్నటువంటి రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో ఇరవై ముప్పై స్థానాల కన్నా లేరంట.
లేరు. అవును,
తెలుగుదేశం రాగానే తొంభై స్థానాలకు వెళ్ళారంటే అంటే ఎంత డ్రాస్టిక్ చేంజ్.
మరి చూడండి, అంటే ఇవాల్టికి కూడా బీసీల మనసులో అంటే తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో రకరకాలైనటువంటి క్యాలిక్యులేషన్ల మధ్యన ఆ బీఆర్ఎస్ అనేటువంటిది ఎమర్జ్ అయిందే కానీ ఇవాల్టికి కూడా బీ బీసీల మధ్యలో ఉన్నటువంటి పార్టీ ఏదన్నా ఉంది అంటే ఖచ్చితంగా సాలిడ్గా తెలుగుదేశమే.
తెలంగాణలో బీసీలు కూడా
తెలుగుదేశం మొన్న దీంట్లో పార్టిసిపేట్ చేయకుండానే, ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయకుండానే ఎన్నికల్ని ఎంతగా ప్రభావితం చేసిందో మనందరం చూసాం. కాంగ్రెస్ పార్టీ రావటం అనేటువంటి దాంట్లో ప్రధాన భూమిక పోషించినటువంటి జిల్లాలు ఏవండి? నల్గొండ, ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్. ఇవన్నీ కూడా ఏంటంటే ఆంధ్ర ప్రాంతానికి ఆనుకుని ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభావం ఉన్నటువంటి ప్రాంతాల్లో KTR గారు చేసినటువంటి ఒక తలపొగరు వ్యాఖ్య మూలానే, స్టేట్మెంట్ మూలానే chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు బీఆర్ఎస్కి ఇది గతి పట్టింది అనేటువంటిది అంతర్గతంగా వాళ్ళందరూ మాట్లాడుకున్నది. అంతర్గతంగా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు KTR, ఆ మాట ఏదన్నా అయి ఉంటే తప్పుగా వెళ్ళిపోయింది అంటే ఒక మాట ఎంత ప్రభావితం చేసింది అనేటువంటిది కనపడుతోంది.
అంటే తప్పుగా వెళ్ళిపోయింది జనాల్లోకి, నేను అలా అనుకోలేదా అని అన్నాడు
కాబట్టి వీళ్ళకి గనక ఎంట్రీ దొరికింది అంటే, అందులో chandrababu naidu గారు కూడా గట్టిగా మొన్న కూడా చెప్పారు, తెలంగాణలో పార్టీని మళ్ళీ మేము పునర్నిర్మిస్తాము, ఇక్కడ కూడా గట్టిగా మేము ఉంటాము అనేటువంటిది ఉన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా జరిగేటువంటి పరిణామాలన్నీ గనక చూస్తే యాక్చువల్గా ఇది ఇంకా లేటు, దాదాపు రెండు నెలల క్రితమే మల్లారెడ్డి వెళ్ళి కలుస్తున్నాడు, మల్లారెడ్డి వెళ్ళబోతున్నాడు అనేటువంటి వార్త
అని వార్తలు వచ్చినాయి. పార్టీ అధ్యక్షుడు పదవి కూడా తీసుకుంటామన్నారు, టైంలో.
తీసుకుంటారు అనేటువంటి దీంట్లో వచ్చింది. వచ్చినప్పుడు ఏంటంటే తెలుగుదేశానికి కూడా ఇక్కడ బలమైనటువంటి అభ్యర్థి ఒకళ్ళు కావాల్సి ఉంది. గతంలో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు ఏంటంటే chandrababu naidu గారు వాళ్ళు మంచితనం చూసిస్తే చివరికి కోవర్ట్లాగా ఎలా తయారయ్యారు అనేది మనం చూసాం. కాబట్టి ఈసారి ఆచితూచి అడుగు వేసేటువంటి పరిస్థితి బాబు గారు చేస్తున్నారు. దానికి ఇది ఎంట్రీ పాయింట్గా మనం చెప్పుకోవచ్చు.